హాయ్ అండి అందరికీ. ఈరోజు 10 నెంబర్స్ పేర్లు అయితే చెప్తున్నానండి. ఇదిగో ఇలా ఇస్తున్నాం అన్నమాట. ఒక చీర ఇలాగ గిన్నె అనమాట. ఫస్ట్ 10 నెంబర్స్ పేర్లు మంజు చెప్తుంది, వినండి. ఇది కవర్లు ఇది తెప్పించామన్నమాట. ఈ కవర్లో పెట్టి ప్యాక్ చేసి పంపిస్తాము. మెయిల్స్ అయితే ఎక్కువే వచ్చినాయి, కానీ 10 నెంబర్స్కి అయితే ఫస్ట్ ఇస్తున్నాము. తర్వాత మళ్ళీ చెప్తాను నేను, ఇస్తామన్నమాట. మళ్ళా ఇద్దాము. మెయిల్స్ అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. ఇది కవర్ కట్ చేద్దాం, కవర్లో పెట్టి చూద్దాం అసలు వస్తుందా లేదా. అంతేనా?
10 డేస్కి ఇప్పుడు వచ్చినాయి అవి.
మళ్ళీ లోపల అది కూడా కట్ అవుతుందేమో. ఇలా కట్ చేద్దాం.
పేరు.
పెద్దయ్యే వచ్చినాయి.
ఇలా మడత పెట్టాడా?
మడత పెట్టేసరికి చిన్నవి అనుకుంటున్నాను.
చిన్న అనుకున్నా, అంత కవరే ఉంటుందేమో అనుకున్నా.
ఇలా పెట్టచ్చు.
ఎంత పెద్ద వచ్చినాయిరా.
సరిపోతుంది. 13 ఇంటూ 16 అనుకుంటా.
ఇప్పుడు కట్ చేయి.
మనం అనుకున్న సైజ్ కన్నా పెద్ద వచ్చింది.
కానీ అలా ఇచ్చాడా?
ఇట్లా ఈ కవరు
అంటే మన దగ్గర ఉన్న దానికన్నా చిన్నగా
కొంచెం చిన్నగా
సేమ్ అంతే ఉన్నాయి.
సేమ్ అంతేనా?
అనిపిస్తుంది నాకైతే.
అంతే ఉన్నాయి.
గిన్నె వస్తుందా ఇందులో?
చేస్తా.
కట్టేస్తున్నా.
ఇలా పెట్టి ప్యాక్ చేసేసి చేద్దాం. ఇలా పెడుతున్నామండి అన్నీ, ఇలా ప్యాక్ చేస్తున్నాం అన్నమాట. మీకు వచ్చిన తర్వాత మాకు వచ్చిందా లేదా అనేది పర్ఫెక్ట్గా చెప్పండి.
శారీ ఎలా ఉందో కూడా రివ్యూ చేయండి మీరు కూడా. మేము ఎలా సెలెక్ట్ చేసాము, ఎలా ఉంది అన్నీ.
ఇలా వస్తాయి అన్నమాట. మంజు పేర్లు చెప్పు, 10 నెంబర్స్ పేర్లు.
10 మెంబర్స్ పేర్లు అయితే సెలెక్ట్ చేసాము. లాస్ట్ 10th member మాత్రం ఇంకా అడ్రస్ పంపించలేదు. వాళ్ళు తొందరగా అడ్రస్ పంపిస్తే వాళ్ళది ఉంచుతాము, లేకపోతే ఇంకో 2 డేస్లో ఇవన్నీ పార్సిల్ చేయాలి కాబట్టి మళ్ళీ లేట్ అయ్యిద్ది కాబట్టి మేబీ వాళ్ళ అడ్రస్ పంపించకపోతే దాని తర్వాత వాళ్ళని మేము
జరగ.
తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఫస్ట్ 10 లక్కీ విన్నర్స్ని చెప్తున్నాను. ఫస్ట్ విన్నర్ వచ్చేసరికి నవీన్ కొట్టగిరి, సెకండ్ విన్నర్ వచ్చేసరికి Pavani Bhairava Varasu, third winner Bujji 1969, fourth winner Himabindu S Himabindu, fifth winner Aparna Bhavani, sixth winner Lakshmi Bhavani, seventh winner Bindu Battula, eighth winner Arunakumari, ninth winner Rani Annapurna, 10th winner Manisri. ఈ 10th winner ఎవరైతే ఉన్నారో వాళ్ళ అడ్రస్ ఇంకా పంపించలేదు. సో వాళ్ళ అడ్రస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇట్లా వాళ్ళందరి అడ్రస్లు రాసుకున్నాం,
అడ్రస్ చూపివమ్మా.
జస్ట్ ఇట్లా రాసేసి ఉంచామన్నమాట. సో పంపించడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. లాస్ట్ 10th మెంబర్ది కూడా వచ్చేస్తే ఒకేసారి అన్నీ డెలివరీ చేస్తాం.
అప్పటికే రాకపోతే వేరే వాళ్ళ
10th మెంబర్ది అడ్రస్ అప్పటికి ఇంకా ఒక 2 డేస్లో రాకపోతే కనుక ఇంకొకరిని సెలెక్ట్ చేస్తాం అనమాట.
ఇంకొకరు సెలెక్ట్ చేసి 10 నెంబర్స్ పూర్తి చేస్తాం.
ఎన్ని రోజులకి వెళ్తాయి? 3 రోజులకి వెళ్తాయి.
మేబీ డెలివరీ అనేది 5 to 7 days time పట్టింది. మేము ఒకసారి వేసిన తర్వాత ట్రాకింగ్ డీటెయిల్స్ అవన్నీ నేను మెయిల్లో కానీ లేకపోతే కనుక డైరెక్ట్ వాట్సాప్ నెంబర్కి కానీ మేము వీళ్ళని బట్టి పెడతానమాట.
పెనము ఎవరెవరు అడిగారో వాళ్ళ పేర్లు కూడా రాసి పెట్టామండి. వాళ్ళు అడిగిన వాళ్ళందరి అనమాట. వాళ్ళందరికీ ఆర్డర్ ఇచ్చి చేపిచ్చి ఆ తర్వాత చెప్తాను అనమాట, మీకు మళ్ళీ చెప్తాను.
ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నారు వీళ్ళు, వాళ్ళు ఉండకపోవటము, వాళ్ళ ఆర్డర్ ఏదో ఒకటి జరుగుతూ ఉంది.
వాళ్ళు ఉండకపోవడం అట్లా జరుగుతుందన్నమాట. టైం కుదరట్లేదు అసలు.
చాలా మంది పెనాలే అడుగుతున్నారు. మేబీ అవి వస్తే కనుక వాటిని కూడా మేము చూస్తాము.
అవును, అవన్నీ కూడా రాసి పెట్టుకున్నాము. ఇంకా
కంగ్రాచులేషన్స్ అందరికి 10 మెంబర్స్కి.
ఈ శారీస్ ఫంక్షన్ ఎందుకంటే 2 years పూర్తయిందండి మా ఛానల్ పెట్టి, అందుకని మా చిన్న గిఫ్ట్ ఇది. 2 years 19/6/22 start చేసినాము, అందుకని 2 years పూర్తయినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఇంకొక ఈ నెల పోయిన తర్వాత ఇంకో 10 మందికి పెట్టేయచ్చు.
శ్రావణ మాసంలో ఇంకోటి అలా ప్లాన్ చేద్దాం.
ఒక అమ్మాయి విజయవాడ నుంచి పెట్టింది కదా, కొండపల్లి, శ్రావణ మాసానికి పంపించండి అని.
కొత్త వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి పంపి
వాళ్ళకు కూడా తప్పకుండా పంపించాలి. అవి గుర్తుపెట్టుకొని రాసి పెట్టుకోవాలి, రాసి పెట్టుకొని పంపించాలన్నమాట.
చూసాం మీ మెయిల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ నేను స్టార్ మార్క్ చేసి ఉంచాను అనమాట మెయిల్స్. ఇంకా వాళ్ళ నేమ్స్ కూడా ఒక దగ్గర రాసి ఉంచాను.
ఇంకా అబ్బాయి డేవిడ్ అని ఉన్నాడు చూడు, ఆ అబ్బాయి పంపించలేదు.
నెక్స్ట్ Give Aways అప్పుడు చూస్తాం.
వెంకి వందన, ఇంకా వీళ్ళు
అదే.
చాగంటి అరుణ,
చాగంటి అరుణ గారు,
లాస్ట్
లాస్య పంపించలేదా?
అంటే ఓల్డ్ వాళ్ళు ఎవరు కూడా మెయిల్ పంపలేదు, వీళ్ళు రెగ్యులర్ గా కమెంట్స్ చేసే వాళ్ళ దగ్గర.
ఇంకోసారి వాటిల్లో మనం యాడ్ చేద్దాం. అయ్యి మెయిల్ పంపిస్తే మీరు ఇంకోసారి ఇచ్చే దాంట్లో యాడ్ చేస్తాం అనమాట.
అదే
అందరు మెయిల్స్ అయితే మెయిల్స్ అంటే అదే కదా, అడ్రస్సేగా.
అడ్రస్ మెయిల్ కి అడ్రస్ పంపించకుండా జస్ట్ హాయ్ బాగున్నారా ఇలా పంపిస్తున్నారు. పంపిస్తే ఏంటంటే వెంటనే మేము పంపించడానికి ఈజీ అవుతుంది. నిన్ననే పెట్టాము, నిన్ననే మొత్తం మెయిల్స్ అన్ని కలెక్ట్ చేసేసుకొని అన్ని రాసి ఉంచాము.
మీకు తొందరగా రీచ్ అయ్యారు.
ఇంకా ఏంటంటే ఫర్దర్ స్టెప్ తీసుకోవడం కోసం కవర్స్ ఇవాళే వచ్చినాయి. 10 days బ్యాకే మేము అనుకున్నప్పుడు ఎప్పుడైతే Give Away అనుకున్నామో శారీస్ తెచ్చిన రోజునే మేము కవర్స్ కూడా ఆర్డర్ పెడితే ఇవాళ వచ్చినాయి కవర్స్. సో ఇంకా నెక్స్ట్ ప్యాక్ చేయడం.
ఇవి ఏంటంటే పసుపు కుంకుమ లాగా ఇస్తున్నాం అనమాట. ఎవరు వద్దని మాత్రం అనొద్దు, అందరూ తీసుకోవాలి చక్కగా, వద్దని చెప్పకండి. ఎవరో వద్దన్నారు కదా, కలిదండి లక్ష్మి,
కలిదండి లక్ష్మి.
మాకు గిఫ్ట్ వద్దులేండి, మీ వంటలే మాకు, మీ వంటలు చేయడమే మాకు గిఫ్ట్ అని అన్నారనమాట. అలా కాదండి, ఇది ఒక పసుపు కుంకుమ లాగా ఇస్తున్నాను అనమాట అందరికీ. అలా చెప్పొద్దు, తీసుకోండి. మాకు తెలిసిన వాళ్ళకే ఇచ్చామని కానీ అలాగ ఏం లేదండి. ఫస్ట్ ఎవరైతే మనకి మెసేజ్ పెట్టారో వాళ్ళనే సెలెక్ట్ చేసామన్నమాట. మంజు ఒకసారి చూపించు, అవి దగ్గరికి చూపించు,
ఇదిగోండి కనిపిస్తుందా?
మనం సెలెక్ట్ చేసిన వాళ్ళని.
ఒక్క నిమిషం. ఇది నాకు ఫస్ట్ వచ్చిన వ్యక్తి నవీన్ కోటగిరి వాళ్ళ దగ్గర నుంచి. ఇదంతా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకున్నాం when proof కోసం అని చెప్పి. ఇదిగోండి మొత్తం 10 మెంబర్స్ని ఇట్లానే సెలెక్ట్ చేసాం ఫస్ట్ వచ్చిన వాళ్ళ నెంబర్స్ని. ఇదే నేను బుక్లో కూడా చూపిస్తాను సేమ్. ఆన్ చేశారా? ఇదిగోండి ఫస్ట్ నాకు వచ్చింది 4:44 PMకి వచ్చింది. సో అప్పుడే నేను రాసాను అనమాట. First winner Naveen from Nizamabad. Next Pavani garu Hyderabad, Bujji 1969 Chintal. Next వచ్చేసరికి ఇంకోండి బుజ్జి చింతల్. తర్వాత వచ్చేసరికి వీళ్ళది పేరు వచ్చేసరికి హిమబిందు, వేరే నెంబర్ నుంచి ఏదో చేసినట్టున్నారు. లోపలైతే నేమ్ హిమబిందు అనే ఉంది. దీనికి SIL campus అని ఉంది, SPM SIL campus. వాళ్ళ పేరు లోపలైతే ఎస్ హిమబిందు అనే ఉంది. తర్వాత అపర్ణ భవానీ వాళ్ళు, నెక్స్ట్ లక్ష్మీ భవానీ, ఇట్లా అందరి పేర్లు అలాగే ఉన్నాయండి వరుసగా. నేను టైంతో సహా మీకు కనిపిస్తుంది చూడండి.
ఎక్కడా కూడా మాకు నచ్చిన వాళ్ళకే ఇచ్చాము చేసాము అనేది ఏం లేదు. ఎట్లా అయితే వచ్చినాయో మేము టైంతో సహా ఇదిగోండి 4:44 PM, 4:58, 5:06, ఇదిగోండి 5:47కి, 6:02కి, 6:05కి, 6:07కి, తర్వాత 6:44 PMకి ఇట్లా ఎవరైతే వచ్చినాయో ఎగ్జాక్ట్ అట్లానే తీసుకున్నాము. వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వద్దు ఇలా ఏం లేదు. కొంతమంది ఏంటంటే వాళ్ళ హస్బెండ్ అకౌంట్స్ నుంచి మెసేజ్ మెయిల్స్ చేసిన వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని లోపల వాళ్ళు నేమ్ మెన్షన్ చేశారు కాబట్టి వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాం. అందుకే ఫస్ట్ విన్నర్ వచ్చేసరికి నవీన్ కొట్టగిరి అని చెప్పేసి ఉంది.
ఓకే, బాయ్, ఉంటానండి.
Me. Where you